ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ క్షణం కూడా ఆలోచించకుండా ఇక్కడ నీ సాయిని తాకమ్మ, నీ జీవితంలో ఊహించని శుభవార్తను నువ్వు వినబోతున్నావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా మరి. కనుక సందేశాన్ని ఎవ్వరూ కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే సాయినాథుని యొక్క సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యం మనకు అర్థమవుతుంది. దానికంటే ముందుగా చాలామంది కూడా ఎంతో చెప్పుకోలేనటువంటి సమస్యలతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక సతమతమైపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం సాయినాథుని ఆశీస్సులతో చాలా సందేశాల రూపంలో బాబావారు మనకు అందిస్తూ ఉన్నారు. ఉన్న చోటనే మీరు మీ సమస్యలను పరిష్కరించుకునే మార్పులు మీరు ఆశించినటువంటివి మీ జీవితంలో జరుగుతాయి. మీరు బాధపడవలసిన అవసరం లేదండి. ఖచ్చితంగా సాయినాథుడు మనకు ఒక మెసేజ్ రూపంలో కానీ ఎలాగైనా సరే మనకు అందజేస్తారు. మనం కొంచెం అలర్ట్గా ఉండి సాయినాథుడు మనకు ఏం చెప్తున్నారా అనేది మనం చక్కగా జాగ్రత్తగా వినగలిగితే 100కి 1000% మనకు నమ్మకంతో గనక కనెక్ట్ అయినట్టయితే మనకున్న ఎన్నో రకాల సమస్యల నుంచి మనం పరిష్కార మార్గాల నుంచి ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము అక్క అని చెప్తున్నవారు ఎంతోమంది ఉన్నారు. ఇక ఈరోజు సాయినాథుని యొక్క సందేశం విషయానికి వస్తే గనక బిడ్డ, నా మాట విని క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే నువ్వు నన్ను తాకావు. అయితే నీకు బంగారం లాంటి శుభవార్తను ఈరోజు నీకు అందించబోతున్నాను తల్లి. నా సందేశాన్ని విని నిజంగా నువ్వు ఎగిరి గంతేస్తావమ్మా. చాలా సంబరపడిపోతావు, చాలా సంతోషిస్తావు.
ఇంతకీ ఆ సందేశం ఏంటి, ఆ శుభవార్త ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావా? వినబోతూ ఇంకెందుకు తల్లి అంత కంగారు పడుతున్నావు? అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథను జాగ్రత్తగా విను. అప్పుడు ఈ సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యం అనేది నీకు అర్థమైపోతుంది. అనగనగనగా ఒక ఊర్లో ఒక మహారాజు ఉన్నారు. ఆ మహారాజు దగ్గర ఒక మహామంత్రి కూడా ఉన్నారు. ఆ మహారాజు ఆ మంత్రి ఏది చెప్తే అది అసలు తూచా తప్పకుండా చేస్తూ ఉంటారు. దానివల్ల రాజుగారికి కూడా ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు అనేవి వచ్చాయి. ఒకరోజు ఆ రాజుగారు మంత్రి గారి దగ్గరకు వచ్చి, మంత్రి, నువ్వు లేకపోతే అసలు నాకు ఇంత గుర్తింపు కానీ ఇంత పేరు కానీ వచ్చేది కాదు. ప్రజల యొక్క సమస్యలకు భలే ఉపాయాలను నువ్వు చెప్తావు. ఆ ఉపాయాలను ఆచరించి ప్రజలు కూడా సమస్యల నుంచి బయటపడి ఆనందంగా ఉంటున్నారు. అసలు నీ మేధాశక్తికి, నీ తెలివితేటలకి నిజంగా కూడా జోహార్లు చెప్పాల్సిందే అని చెప్పి ఆ రాజు అలా ఆ మంత్రితో మాట్లాడి మహారాజు అక్కడి నుంచి వెళ్ళిపోతారన్నమాట. అయితే ఇలాగే కొంతకాలం గడుస్తూ ఉంటుంది. ఆ రాజు కూడా రాజ్యంలో ప్రజలందరి చేత ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందుతూ ఉన్నారు. అయితే ఒకరోజు మహారాజుకు ఒక చిన్న అనుమానం వస్తుంది. ఆ అనుమానంతో మంత్రి గారి దగ్గరకు వెళ్తారు. మంత్రి గారి దగ్గరకు వెళ్ళి, మంత్రి, నువ్వు ఇంత తెలివైన వాడివి కదా, మరి నీ కుమారుడికి ఎంత వయసు అంటే ఆ మంత్రి 10 సంవత్సరాలండి అని చెప్పి చెప్తాడు. మరి నీ కుమారుడు ఎందుకని ఇంత తెలివి తక్కువగా ఉన్నాడు అని చెప్పి అందరి ఎదురుగా అడుగుతాడు. అలా అడిగేసరికి ఆ రాజ్యంలో ఉండే మిగతా మంత్రులు, సభ్యులు, ఇంకా వచ్చేసి చెలికత్తెలు వీళ్ళందరూ కూడా ఉంటారు కదా సభలో. ఆ సభలో ఉన్న వారందరూ కూడా పకపక నవ్వి ఇలా నవ్వుతూ ఉండేసరికి మంత్రికి అవమానంగా అనిపిస్తుంది. అయితే ఇంతకు నా పిల్లవాడు ఏం చేశాడు అని చెప్పి ఆ మంత్రి రాజుగారిని ప్రశ్నిస్తాడు. అప్పుడు రాజుగారు చెప్తారు, బంగారం విలువైనదా వెండి విలువైనదా అని చెప్పి మీ అబ్బాయిని అడిగితే మీ అబ్బాయి వెండే విలువైంది అని చెప్పి చెప్తాడా ఏంటి? నీ యొక్క తెలివితేటలు నీ కుమారునికి కొంచెం కూడా రాలేదు. అసలు ఎవరైనా సరే కానీ వెండి కంటే బంగారం కంటే వెండి విలువైంది అని చెప్పి చెప్తారు కదా, చెప్పు, అది కూడా తెలియలేదంటే నీ యొక్క కుర్రవాడు అంటే నీ యొక్క పిల్లవాడు ఎంత తెలివి తక్కువవాడో అర్థమైపోతుంది అని చెప్పి రాజుగారు మంత్రితో చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలన్నీ విన్న మహామంత్రి చాలా కోపంతో చాలా ఆవేశంతో ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి పిల్లవాడిని పిలుస్తాడు. పిలిచి అడుగుతాడన్నమాట, నిన్ను ఒక మాట అడుగుతాను, సమాధానం చెప్తావా అని చెప్పి అనగానే అప్పుడు అడగండి నాన్నగారు అని చెప్పి ఆ పిల్లవాడు అంటాడు. అప్పుడు ఆ తండ్రి అడుగుతాడు, బంగారం గొప్పదా వెండి గొప్పదా అని చెప్పి. అయితే వెంటనే ఆ యొక్క పిల్లవాడికి మనసులో, ఆహా, మహారాజు ఏదో చెప్పారు మా నాన్న, అందుకే కోపంతో వచ్చారు, మా నాన్న అందుకే నన్ను ఈ ప్రశ్న అడిగారు, ఇప్పుడు నేను సరైన సమాధానం చెప్పకపోతే ఖచ్చితంగా నాన్న చేతిలో నాకు దెబ్బలు పడతాయి అని చెప్పి, సరే నాన్నగారు బంగారమే గొప్పది అని చెప్పి చెప్తాడు. అయ్యో, ఇంత తేలిగ్గా చెప్పేశావే, మరి ఆ రోజు మహారాజు నిన్ను అడుగుతున్నప్పుడు వెండి గొప్పది అని ఎందుకు చెప్తున్నావు అని చెప్పి అంటాడు. అప్పుడు అలా చెప్పడానికి ఒక కారణం ఉంది నాన్నగారు అని చెప్పి ఆ పిల్లవాడు వాళ్ళ నాన్న చెయ్యి పట్టుకుని గదిలోకి తీసుకుని వెళ్తాడు. అలా గదిలోకి తీసుకుని వెళ్ళి ఒక చిన్న డబ్బులు దాచుకునే ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్ను ఓపెన్ చేసి చూపిస్తాడు. ఆ బాక్స్ నిండా కూడా చాలా వెండి నాణాలు ఉంటాయి. ఆ వెండి నాణాలన్నింటిని చూసి మంత్రి, వామ్మో, ఇన్ని వెండి నాణాలు నీకు ఎక్కడివి అని చెప్పి అడుగుతాడు. అయితే ఆ యొక్క పిల్లవాడు ఏం చెప్తాడు అంటే, నాన్నగారు, ప్రతిరోజు కూడా రాజుగారు నా దగ్గరకు వచ్చి నేను ఆడుకుంటూ ఉన్నప్పుడు బంగారం విలువైనదా వెండి విలువైనదా అని చెప్పి అడుగుతున్నారు. నేను బంగారమే విలువైంది అని చెప్పి చెప్పాననుకో, ఆ రోజుకి నాకు ఒక బంగారు నాణెం ఇచ్చి ఇక రెండవ రోజు నన్ను ప్రశ్న అడగడం అయితే మానేస్తారన్నమాట. కానీ నేను వెండి విలువైంది అని చెప్పి చెప్పాననుకో, ఆ యొక్క పిల్లవాడికి ఏమీ తెలియదు అని చెప్పి రోజు నన్ను అదే ప్రశ్న అడుగుతున్నాడు. ఒక రోజైనా బంగారం విలువైంది అని చెప్పి చెప్తానేమో అని చెప్పి అలా అడుగుతున్నాడు. అలా అడిగి వెండి విలువైంది అని చెప్పినప్పుడల్లా నాకు రోజు ఒక వెండి నాణ్యం ఇస్తున్నారు. ఆ వెండి నాణెం రోజుకు ఒకటి సంపాదిస్తే ఈ రోజున నా దగ్గర 200 వెండి నాణాలు వచ్చాయి. అదే బంగారం విలువైంది అని చెప్పి నేను మొదటి రోజే చెప్పినట్లయితే ఒక్క బంగారు నాణెంతో మహారాజు గారు ఆ యొక్క ప్రశ్న అడగడం ఆపేసేవాళ్ళు. దీనివల్ల నాకు నష్టమే జరుగుతుంది తప్ప లాభం లేదు రాదు కదా నాన్నగారు. కనుక నా లాభాన్ని మనసులో పెట్టుకుని నేను రాజుగారికి అలా సమాధానం ఇచ్చాను అని చెప్పి చెప్తాడు. దానికి తండ్రి చాలా మురిసిపోతాడు. నువ్వు నాకంటే తెలివైన వాడివి, నువ్వు ప్రశ్నకి ఇలా ఎందుకు సమాధానం చెప్పావు, నిజంగా నాకే అర్థం కాలేదు. ఇక మహారాజుకి ఏమీ అర్థమవుతుంది, నిజంగా నువ్వు చాలా గొప్పవాడివి అని చెప్పి కొడుకుని మెచ్చుకుంటాడు. మెచ్చుకుని ఆ యొక్క నవ్వారు కదా ఆ రోజు ఆ మహారాజు ప్రశ్న అడిగినప్పుడు అందరూ కూడా నవ్వుకున్నారు కదా. సభలో ఉన్న వారందరూ కూడా ఈ యొక్క అవమానము, ఆ రాజుగారు అడిగిన ప్రశ్న, ఇవన్నీ కూడా ఏదో ఆ యొక్క అబ్బాయిని తెలివి కలవాడు కాదు అని చెప్పి నవ్వినంత మాత్రాన ఆ పిల్లవాడు తెలివి గలవాడు కాకుండా పోతాడా? అలా అని చెప్పి ఆ పిల్లవాడు ఆ యొక్క ప్రశ్నకు మొదటే సమాధానం చెప్తే ఇప్పటి రోజున 200 నాణేలు వచ్చేవా? అది అక్కడితో కథ ముగిసిపోయేది. అయితే ఆ కథకు ఆధారంగా సాయినాథుడు చెప్పాలి అని అనుకుంటున్న ఆంతర్యం ఏంటి అంటే, కనుక బిడ్డ, నువ్వు ఏదైతే నీ దృష్టిలో తెలివిగల పని అని చెప్పి అనుకుంటున్నావో, ఏది చేస్తే నువ్వు లబ్ధి పొందుతావు అని చెప్పి అనుకుంటున్నావో అది నువ్వు చేసుకోవాలి. అలా కాకుండా ఎవరో నిన్ను తిక్కలవాడివి అని చెప్పి అనుకుంటారు అని చెప్పి, ఎవరో నీకు తెలివి లేదు అని చెప్పి అనుకుంటున్నారు అని చెప్పి 10 మంది నువ్వు చేస్తున్న పనిని చూసి, నువ్వు చెప్తున్న సమాధానాన్ని చూసి నవ్వుకుంటారు అని చెప్పి ఈ రోజున నువ్వు మొహమాటం కోసం నీ యొక్క లబ్ధిని కూడా పక్కన పెట్టి వారికి అనుకూలమైనటువంటి సమాధానాన్ని కనుక నువ్వు ఇచ్చినట్లయితే ఆ రోజుతోనే నువ్వు లబ్ధి పొందటం అనేది ఆగిపోతుంది. అవునా కదా బిడ్డ? ఎప్పుడైనా సరే కానీ ఒక మనిషి బ్రతకాలి అంటే తన స్వార్థాన్ని, తన సంతోషాన్ని, తన సుఖాన్ని, తన ఆనందాన్ని ఎప్పటికప్పుడు కూడా లబ్ధి పొందుకుంటూ ఉండాలి. అలా కాకుండా నలుగురు నవ్వుతారు అని చెప్పి, నలుగురు చిన్న చూపు చూస్తారు అని చెప్పి, నలుగురు తెలివి లేదు అని చెప్పి అనుకుంటారు అని చెప్పి నీ జీవితాన్ని నువ్వు నష్టపరుచుకోకూడదమ్మా. ఇలా నీ జీవితాన్ని ఎన్నో సందర్భాలలో ఎన్నో చోట్ల నష్టపరుచుకున్న మాట వాస్తవమే కదూ. అందుకనే ఈరోజు నేను నిన్ను బంగారాన్ని తాకి ఈరోజు ఈ కథ చెప్పడానికి ఆంతర్యం ఏంటో కూడా నీకు తెలిసింది కదూ. తల్లి, నువ్వు నీలాగే ఉండాలి, నీకోసమే ఉండాలి, నీ సంతోషం కోసమే జీవించాలి. ఈ చిన్న జీవితాన్ని, ఈ ఉన్న జీవితాన్ని చాలా సంతోషంగా ఆస్వాదించాలి. ఈ నీటి మీద బుడగలాంటి జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కనుక మనిషి బ్రతికినంత కాలం కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి. అయితే నీకు ఈరోజు ఊహించని శుభవార్త ఏంటో చెప్పమంటావా బిడ్డ? నువ్వు కోరుకున్నది ఏదైతే ఉందో ఆ కోరిక అనేది నెరవేరబోతోంది. అవునమ్మా, ఆ కోరిక ఏంటి అని చెప్పి అనుకుంటున్నావా? అది డబ్బు కాదు, బంగారము కాదు, ఐశ్వర్యము అంతకంటే కాదు, నీ యొక్క ఆరోగ్యం. అవును బిడ్డ, ఈ యొక్క మాసం నుంచి నువ్వు పడుతున్న అనారోగ్య సమస్యలు అన్నింటి నుంచి కూడా నీకు ఉపశమనం లభిస్తుంది. ఈ జూలై నెల మొత్తం సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా నువ్వు మారబోతున్నావు. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటారు కదా. ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ కూడాను ఆరోగ్యం లేనిదే కోట్లు నువ్వు ఏం చేసుకుంటావు చెప్పు. కనుకనే ఇంతటి మహాభాగ్యాన్ని నీకు ఈరోజు నేను అందించబోతున్నాను. నువ్వు పడుతున్న మానసిక సమస్యలకు, నువ్వు అనుభవిస్తున్న శారీరక సమస్యలకు అన్నింటికీ కూడా ఈ రోజుతో నేను ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాను. తల్లి, ఇక ఆరోగ్యంగా జీవించు, ఆనందంగా జీవించు. ఈ యొక్క 100 ఏళ్ల జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించు. ఇది నీ జీవితంలో నిజమైన శుభవార్తమ్మా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. ఇది మనం అర్థం చేసుకోవాలి. కానీ సాయినాథుడు మన భవిష్యత్తు కోసం ఎంతగా ఆలోచించి ఎంత ముందు ఆలోచనతో మనకు ఈ సందేశాన్ని అందించారు. కనుక ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపించింది కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది సాయి బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన saibaba Sannidhi ఛానల్కు వచ్చారా? ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో అనేది నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్నవారు ప్రతి ఒక్కరూ కూడా సాయినాథు ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబం పైన ఎల్లవేళలా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా బాబా వారిని కోరుకుంటూనే ఉన్నాను. అయితే షిరిడి నుంచి ఈరోజు మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ ఫోటో రూపంలో బాబావారు షిరిడి నుంచి వచ్చారండి. ఖచ్చితంగా మీరందరూ కూడా సాయినాథుని చూస్తూ బాబావారిని తాకి ఈ వీడియో విన్నారు కనుక ఖచ్చితంగా మీ అందరి జీవితాలలో మంచి అనేది జరుగుతుంది. బాబావారు ఇచ్చే శుభవార్తను మీరు అందుకునే తీరుతారు. బాబావారు మొన్న గురు పౌర్ణమికి షిరిడీకి వెళ్ళినప్పుడు ఎన్ని అనుభవాలు, ఒకటా రెండా, ఎన్నో అనుభవాలు మీరు కూడా చూశారు. ప్రతి ఒక్కటి మీతో పంచుకుంటూనే నేను ఆ 20 డేస్ అనేది అక్కడ మీతో పంచుకుంటూ గడిపాను. ప్రతి సెకను మీతోనే ఉన్నాను. మీరు కూడా ద్వారకామాయి వాకిట్లో ఉండి నిలబడి బాబావారిని అర్థిస్తున్నట్లుగా ప్రేయర్స్ అయితే మీరు లైవ్లోనే పెట్టుకోవడం జరిగింది. సాయినాథుడు కరుణించకుండా ఎలా ఉంటారు ఫ్రెండ్స్? అమ్మ ఒడిలో ఉన్నట్లుగా మనందరము సాయినాథుని దగ్గర మనకు కావలసినది మనము బాబావారి దగ్గర పొందటం అనేది జరిగింది. ఇది లేదు, ఇది కాదు అన్నది మన బాబావారి దగ్గర ఉండదండి. ఎవరైతే ఏదైతే కోరుకున్నారో ప్రతి ఒక్కదానికి సమాధానం అనేది లభించే తీరుతుంది. సాయినాథుని మీద భక్తి విశ్వాసాలు ఉంటే చాలు, బాబా మనను కరుణించి మనం కోరినది మనది చేతిలో పెడతారు. బాబా నేను ఎన్ని రోజులు ఎప్పుడు ఉండేదాన్ని, ఈ మధ్య కాలంలో తగ్గింది అని నేను ఎంతగానో బాధపడేదాన్ని. కానీ బాబావారి ఒడిలో ఉన్నట్లుగా నేను ఆ షిరిడి నేల అంతా కూడా చక్కగా మేము పునీతులమైనట్లుగా భావిస్తూ మేము ఆ ఉన్నన్ని రోజులు కూడా ప్రతి సెకను అనేది మేము బాబావారి అనుభూతిని చెందుతూ, అసలు ఎలా ఉందండి ఆ క్లైమేట్ కూడా ఫ్రెండ్స్, ఇక్కడ అంతా వేడిగా ఎంతో ఉడకమూతగా అనిపించింది కదా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఫోన్స్ చేసి కూడా చెప్పేవారు ఇక్కడ చాలా వేడిగా ఉంది అని చెప్పి. కానీ అక్కడ అలా లేదండి. మనం ఎక్కడున్నాము? స్వర్గంలో ఉన్నామా? బాబావారి దగ్గర ఉన్న ఫీలింగ్లో అసలు ఎంత చల్లగా ఉంది అంటే ప్రతిరోజు ఎండ అనేది వచ్చిందా రాదా అన్నట్టుగా అలా వచ్చి అలా వెళ్ళిపోయేది అంతే. ఎంతో చాలా అంటే చాలా చేంజ్గా ఉండేది. అసలు ఉడకపోత అనేది ఉండేది కాదు. అసలు ఫ్యాన్లు కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. ఇక ద్వారకామాయలో కూర్చుంటే చలి వచ్చేది. పోలీస్ వాళ్ళని ఫ్యాన్స్ ఆఫ్ చేయమని కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంత క్లైమేట్ కూడా అంత సహకరించింది బాబావారి షిరిడీలో. అసలు ఈ ప్రతి ఒక్కరూ కూడా చెప్పింది ఏంటి అంటే అసలు టైమే తెలియట్లేదు, ఎంతమంది అండి అక్కడ. ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని ప్రేమలో ఓలలాడిపోతూ ఉన్న ఎంతోమందిని నేను కలుసుకోవడం అనేది జరిగింది. వాళ్ళు ఎలా ఉన్నారంటే స్వచ్ఛంగా ఆ రోజే వికసించిన పువ్వుల్లాగా ఉన్నారండి ఒక్కొక్కరు. నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఎంత ప్యూరిటీ ప్రతి ఒక్కరిలోనూ కనిపించింది నాకు. నేను వాళ్ళని కూడా మీతో షేర్ చేస్తూనే ఉన్నాను కదా. మీరందరూ కూడా ఆ వీడియోస్ చూడండి. ప్రతి ఒక్కరిని మీరు కూడా చూస్తే అదే అనుభూతిని మీకు తెలుస్తుంది. బాబావారు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే స్వచ్ఛమైన మనసులు, వారి మనసుల్లో కల్మషం లేదు. ఎంత నాకు నైట్ ఒకసారి అయితేనండి ఊపిరాడక పొలమరింది. నేను బాబావారిని చూస్తూ విభూది అనేది నోట్లో వేసుకుంటూ ఉన్నాను. సెక్యూరిటీ గబగబా వెళ్ళి అక్కడ ఉన్న మరో భక్తురాలికి ఏదో చెప్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తున్నాను, అసలు ఊపిరి ఆడలేదు నాకు. ఆ రోజున జరిగిన చమత్కారాన్ని నేను మరలా మరో చక్కని వీడియోలో పంచుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.